ప్రభుత్వ విప్ గారు మరియు రాయదుర్గం శాసనసభ్యులు, గౌరవనీయులు అనంతపురం పార్లమెంట్ సభ్యులు, ప్రజాప్రతినిధులు, చాలా పవిత్రమైన పనికి పునఃప్రారంభం చేసినాము. ఆల్రెడీ జీడిపల్లి బీటీపీకి ఉన్నటువంటి నీటి వాటాని సంపూర్ణంగా మనము ఉపయోగించుకోవాలంటే అన్ని పనులు కూడా సంపూర్ణమవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం దీనికి మనం ఆల్రెడీ అప్లోడ్ చేసినటువంటి బిల్స్ని క్లియర్ చేయడం కానీ, ఇక్కడ భూసేకరణ సంపూర్ణమైన దానికి రాబోయే రోజుల్లో కూడా బిల్స్ని ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం ఈరోజు పునఃప్రారంభానికి కారణమైంది. భూసేకరణకు వస్తే కొన్ని లిఫ్ట్ ఏరియాస్ని డిపార్ట్మెంట్ నుంచి మనము రిక్విజిషన్ తీసుకొని కంప్లీట్ చేయాలి తప్ప మిగతా అన్ని కూడా సంపూర్ణమైంది. ఇప్పుడు దాన్ని బిల్ అప్లోడ్ చేసి రైతులకి రావాల్సిన డబ్బు వచ్చే కార్యక్రమాన్ని చేస్తామని సభా సముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే పనులు, సివిల్ వర్క్స్ కూడా ఆల్రెడీ ఈరోజు ప్రారంభమైంది. అది ఎంత త్వరలో సంపూర్ణ చేయగలుగుతాం, అంత త్వరలో వారు చేస్తారని నేను నమ్ముతున్నాను. అలాగే జిల్లాలో ఉన్నటువంటి మనకు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారు, విత్త మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు, స్థానిక శాసనసభ్యులు, అందరూ ప్రజాప్రతినిధులు వాళ్ళు చేస్తున్నటువంటి కృషితో ఇలాంటి మంచి కార్యక్రమాలు జిల్లాలో జరుగుతున్నాయి. ఇంకా ఎక్కువ జరగాలి. అనంతపురం జిల్లా ప్రజలకి సాగునీటి మరియు తాగునీటిలో ఎటువంటి కష్టాలు రాకుండా భగవంతుడు మమ్మల్ని అందరినీ కాపాడాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.